కీర్తనలు 60:11. మనుషుల సహాయం వ్యర్థము, శత్రువులను జయించుటకు మాకు సహాయము చేయము. ఏమండి, మనుషుల సహాయం వ్యర్థం. నువ్వు మనుషుల మీద ఆధారపడడం, ఏమండి, నీ మీద నువ్వు ఆధారపడడం, శరీరం తనకు ఆధారంగా చేసుకొని, ఏమండి, తనకు తాను మరి తనకు తాను మీదే ఆధారపడతారంట కొంతమంది. అలాంటి వాళ్ళు శాపగ్రస్తులని దేవుని వాక్యం ఉంది. ఇక్కడ అంటాడు దావీదు భక్తుడు, మనుషుల సహాయాలు ఏంటంటండి, మనం అనుకుంటాం ఎక్కడి నుంచి వస్తాయి, ఎవరిస్తారు లోను, ఏ బ్యాంక్ ఇస్తుంది లోను అనుకుంటాం కదా. అనుకోరండి మీరు? నేను అనుకుంటాను. కానీ దేవుడు సూటిగా మాట్లాడే మాట ఏంటి, మనుషుల సహాయాలు వ్యర్థము, శత్రువులను జయించుటకు మాకు సహాయము దయచేయము. వాళ్ళకి ఏం తక్కువ కాదండి, రాజులకి ఏమీ తక్కువ కాదు, ఐశ్వర్యం ఏమీ తక్కువ కాదు, అంతా ఉంది. కానీ శత్రువులు వచ్చినప్పుడు, యుద్ధానికి వెళ్ళినప్పుడు, ఏమండి, యుద్ధంలో నా తలకాయవాడు నీవే అంటాడు. ఏమండి, రక్షణ యెహోవాది అంటాడు, యుద్ధం యెహోవాది అంటాడు, మా శత్రువులను జయించడానికి ఆయన సహాయం కావాలి అంటాడు. లేకపోతే ఏమవుద్దండి, ఒక్క దెబ్బ తగిలితే తల ఎగిరి ఎలా పడుద్ది ఏమండి, ఎగిరి పడద్ది అవతల. అవునా కాదా? ఎన్ని యుద్ధాలు చేసి ఘన విజయం పొందుకొని వస్తూ ఉండేవాడు. అనుభవపూర్వకంగా చెప్తున్నటువంటి మాట, మా శత్రువులను జయించుటకు మాకు సహాయము దయచేయము. చదువునమ్మా.
దేవుని వలన మేము శూరకార్యములు జరిగించెదము.
దేవుని వలన ఏంటంటండి, దేవుని వలన శూరకార్యాలు. శూరకార్యాలు అంటే గొప్ప కార్యాలు దేవుని వల్ల మాత్రమే సాధ్యమవుతాయి. నువ్వు ప్రార్థించడం ద్వారా ఏమండి, నీవు విడుదల పొందుతావు, అద్భుతాలు చూస్తావు, ఆశ్చర్యకార్యాలు చూస్తావు, నీవు మంచి పేరు వస్తుంది, ప్రఖ్యాతి వస్తుంది, సంతోషంగా ఉంటావు, నువ్వు అనేకులకు సహాయం చేయగలుగుతావు. ఎవ్వడు నీ మీద ఏమండి మంత్రప్రయోగాలు గట్రా లేవు అనుకుంటున్నారా మా మీద? బోళ్ళంతమంది ప్రయోగాలు చేస్తూనే ఉంటారు, వారికి వల్ల కాదు. ఎందుకు అంటే మా దేవుడు మా పక్షంగా ఉన్నాడు. నిన్న ఒక సాక్ష్యం విన్నాను, ఒక సేవకుడి దగ్గరికి పంపిస్తే ఏంటంటండి, వెళ్ళొస్తే ఎక్కడ చూసినా మంట మడుతున్నాయి అంట, కిటికీలు, గుమ్మాలు, గేట్లు, ఎక్కడ ఆ దెయ్యాలు వెళ్ళాలంటే ఏంటంటండి, దెయ్యాలకి వెళితే వెళ్ళి మేము వెళ్ళలేమో అని చెప్తున్నాయి అంట దెయ్యాలు. ఎక్కడ చూసినా మంటే. ఏంటి అంటే అది యేసు రక్తం అని అంట. దేవుని స్తోత్రం చెప్దాం. యేసు ప్రభు రక్తం అంటే ఏంటండి, అంత పవర్ఫుల్. అందుకే సరదాగా జింగ్ జింగ్ అని తిరిగేస్తున్నాం, లేకపోతే ఎప్పుడో ఎగిరిపోతాం. ఏమండి, పిట్టల్లాగా ఎగిరిపోతాం. అవునా కాదా? దేవుడు ఆయన తోడుగా ఉండి నడిపిస్తున్నాడు కాబట్టి ఒకవేళ ఆయన అప్పగించాడు అంటే, నాకు తెలుసండి, ఆయన చేయకపోతే దోచుకుని వారి చేతికి యాకోబును అప్పగించిన వాడు యెహోవాయే. ఏమండి, ఆయన అప్పగించినప్పుడు మనం ఏం చేయాలి, నేర్చుకోవాలి కొన్ని పాఠాలు, ఎందుకు ఇలా జరిగినాయా అనేసి. అంతేగాని మరి దేవుని ఇష్టం వచ్చినట్టు మనం మాట్లాడకూడదు అనమాట. చాలా జాగ్రత్తగా మనం ఉండాలి. మా దేవుని ద్వారా శూర కార్యాలు జరిగిస్తాం. దేవుని స్తోత్రం చెప్దాం. అందుకే దేవుణ్ణి కలిగి ఉండటం ఎంతో గొప్పది. మనుషుల్ని ఆధారం చేసుకుంటే మనుషులు ఏం చేస్తారండి, నయమాన్ దగ్గరికి, నయమాను ఏమండి ఇస్రాయేల్ రాజు దగ్గరికి వెళ్తే ఏంటి, బట్టలు చింపుకున్నాడంట. నేనేమన్నా దేవుణ్ణా స్వస్థపరచడానికి, బాగు చేయడానికి, బ్రతికించడానికి? మనుషులు ఏం చేయలేరు, రాజులైనా ఏం చేయలేరు, డబ్బు ఏం చేయలేదు. ఐగుప్తు వాళ్ళని సహాయం పనికి మాలినది అంటాడు దేవుడు. అంటే నువ్వు ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా దేవుని వలన జరిగేటువంటి సహాయం, అది దేవుని చిత్తమైనటువంటి సహాయం అయితే మాత్రం అది నీకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. కాబట్టి మనం దేవుని నామం కోరుకోవాలి, మనుషుల సహాయాలు కాదు, మనుషుల మీద ఆధారపడడం కాదు.